బీసీల పైన జరుగుతున్న ఎటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులపై పరిశీలించాలని ప్రభుత్వాన్ని కోరిన బీసీ గ్రాడ్యుయేట్స్ రాష్ట్ర అధ్యక్షులు అబ్బగోని అశోక్ గౌడ్. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని బస్సాపూర్ గ్రామంలో గత కొన్ని రోజులుగా ఎస్సీ మరియు బీసీల మధ్య చిన్నపాటి విభేదాల వల్ల దాదాపు పదహారు మంది బీసీలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులైనవని తగిన న్యాయం చేకూర్చాలని తన వద్దకు వచ్చారని తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు అబ్బగోని అశోక్ గౌడ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం బీసీలకు బీసీ అట్రాసిటీని ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని, వారికి చట్టబద్ధత కల్పించాలని అబ్బగోని అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు మారినా బీసీల తలరాతలు మారడం లేదని తెలిపారు. తెలంగాణ బీసీ రాష్ట్ర మంత్రి Ponnam Prabhakar Goud, B C commission chairman Niranjan ప్రతి చిన్న విషయానికి బీసీలపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు వేయడం సరైన పద్ధతి కాదని అశోక్ గౌడ్ తెలిపారు. దీనిపై మందకృష్ణ మాదిగ, డాక్టర్ విషాధరణ్ మహారాజు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అబ్బగోని అశోక్ గౌడ్ తెలిపారు. కమ్యూనిస్టు పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు తెలంగాణలో అనేక బీసీ సంఘాలు ఉన్నాయని, వారు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పైన స్పందించాలని ఆయన పిలుపునిచ్చారు. త్వరలో జరగబోయే పార్లమెంటు సమావేశంలో బీసీలకు రాజకీయాల్లో యాభై రెండు శాతం కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో కేవలం స్థానిక సంస్థ ఎన్నికల్లో కాకుండా అసెంబ్లీలో కూడా నలభై రెండు శాతం కాకుండా యాభై రెండు శాతం బీసీలకు అసెంబ్లీ స్థానాల్లో రిజర్వేషన్ కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. బాల్కొండ నియోజకవర్గం బస్సాపూర్ గ్రామ ప్రజల విషయంలో నిజామాబాద్ జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే వారికి తగిన న్యాయం చేయాలని అబ్బగోని అశోక్ గౌడ్ తెలిపారు.
ఈరోజు తెలంగాణలో నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని బస్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మా యొక్క బీసీ సోదరులు నా దగ్గర రావడం జరిగింది. మరి గత కొంతకాలంగా మరి మా సోదర సమానమైనటువంటి ఎస్సీలకు మరి మా బీసీల మధ్యలో చిన్న చిన్నపాటి ఘర్షణతోని మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి వాళ్ళ మీద కేసులు పెట్టించి మరి దాదాపు పదహారు మంది మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది. వాళ్ళు మరి ఏదైనా పరిష్కారం ఉంటే మరి మాట్లాడుకోవాలి, కానీ ఈ విధంగా కేసులు చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు నష్టపోతారు బీసీలు. మరి ఎవరు ఇప్పటికే బీసీలు అనేక రంగాలలో ఆర్థికంగా, రాజకీయంగా అనేక రంగాలలో వెనుకబడి ఉన్నారు. ఇప్పటికే బీసీలు నష్టపోయి ఉన్నారు. కాబట్టి దీనిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు అదేవిధంగా బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మరి బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు, మరి మేము మొన్న మీరు వచ్చినప్పుడు కలెక్టర్లో కలెక్టర్ కేంద్రంలో మరి మీకు ఒక అఫిడవిట్ సమర్పించడం జరిగింది. బీసీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు జరిపించొద్దని, మరి అదేవిధంగా బీసీలకు కూడా ఒక చట్టం తేవాలా అట్రాసిటీ కేసులు అట్లా అదే మాదిరిగాని మీకు నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ తెలంగాణలోనే అత్యధిక శాతము కేవలం బీసీల పైననే అట్రాటి అట్రాసిటీ కేసులు నమోదు కావడం జరుగుతుంది. మరి దీనిపైన ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా మరి బీసీల యొక్క తలరాతలు మాట్లా మార మరి మారడం లేదు. మరి ఈ సందర్భంగా మరి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, కేంద్ర ప్రభుత్వమే కావచ్చు, మరి బీసీలకు ప్రత్యేకమైనటువంటి చట్టబద్ధత ఏర్పాటు చేసి మరి ఇట్లాంటి అట్రాసిటీ కేసులు పునరావృతం కాకుండా మరి ఇటు అసెంబ్లీలో బిల్లు పెట్టినా పెట్టడా పెట్టాలి. మరి అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాలలో కూడా మరి బీసీలలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు వాళ్ళకు సంబంధించినటువంటి చట్టబద్ధత గురించి కూడా బిల్లు పెట్టి మరి అదేవిధంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి వాళ్ళకు వెనుక ఉన్న మరి బీసీ నాయకులు అనేక మంది రాజకీయాలు ఉన్నారు. మరి వీళ్ళకు కనుక మరి ఇవి ఇట్లాంటి కేసులు బనాయిస్తే వాళ్ళ భవిష్యత్తును కోల్పోతారని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. మరి అదే మాదిరిగా మరి మందకృష్ణ మాదిగ గారే కావచ్చు, డాక్టర్ విశారదన్ మహారాజా కావచ్చు, విశారదన్ మహారాజా గారు కావచ్చు, మరి అదేవిధంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, మరి మీరు కూడా మరి బీసీల పైన జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని మీరు కూడా ఖండించాల్సి ఉంటుంది. ఎందుకంటే బీసీల ఓటు అత్యధిక శాతం ఉందని మీరే చెప్తా ఉన్నారు. మరి ఇట్లా ఇట్లాంటప్పుడైనా కానీ బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు కూడా మరి అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీలు, మరి ప్రతి ప్రతిపక్ష పార్టీలు కూడా ముందుకు వచ్చి వీళ్ళకు మద్దతు తెలపాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎస్సీ సోదరులారా, మీకేదన్నా సమస్య వస్తే మీరు సామరస్యంగా మాట్లాడుకోవాలా కానీ మరి ఈ విధంగా మీరు బహిరంగ చేసుకుంటే రేపటి రోజు గ్రామాలలో ఉంటారు, ఒకటే ఊర్లో ఉంటారు. మరి ఎప్పటికైనా ఈరోజు కాకుండా రేపైనా మీరు కలిసి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అనవసరంగా ఈ కోర్టు కేసు దాకా పోవద్దని నాకు మనవి తెలుపుకుంటున్నా. మీరు ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసుకునే విధాన విధి విధానాలు అనేక రకాలు ఉన్నాయి. కాబట్టి మీరు పోలీసు చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగితే మీకు నష్టం జరగకపోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళకు మాత్రం బీసీలు అన్యాయంగా నష్టపోతారని సందర్భంగా తెలుపుకుంటా ఉన్నాను. జై బీసీ. జై బీసీ.